హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో cauliflower curryని చాలా టేస్టీగా గ్రేవీ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా నా స్టైల్లో ట్రై చేయండి. మా సైడ్ ఎక్కువ ఇలానే చేస్తారు, పల్నాడు సైడు. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మీరు ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. మనం రైస్ కానీ చపాతీ కానీ రోటీ పుల్కా ఎందులోకైనా బాగా సెట్ అయిపోతుంది. ముందుగా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి, మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దు. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే కొంచెం కల్లుప్పు, రాళ్ళుప్పు అంటారు కదా, అది కూడా యాడ్ చేసుకొని కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇవి ఒక two to three minutes లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం సాఫ్ట్ అయ్యి అందులో ఏదైనా పురుగు ఉంటే చనిపోతుందన్నమాట. మనం కాలీఫ్లవర్ని ఎంత నీట్గా వాష్ చేసుకున్నా అందులో పురుగు ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ముందే పసుపు యాడ్ చేస్తే వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు పసుపు అంతా ఎల్లో కలర్ పోయి రెడ్ కలర్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ ఆ వేడి నీళ్ళల్లో ఉంచి పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఉంచడం వల్ల పురుగు ఏమీ లేకుండా వస్తుందన్నమాట, మనకి ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కాలీఫ్లవర్ తీసుకున్నాను, మీకు తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి one teaspoon full teaspoon పోపు దినుసులు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెండు పచ్చిమిర్చిని చీల్చుకొని ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ పచ్చిమిర్చిని కూడా నీట్గా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల మనకి కర్రీలో టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు అంత వేసాను నేను. చూడండి, ఇలా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ లాగా వస్తుంది. ఇవి బాగా వేగాలన్నమాట, మనకి బాగా బ్రౌనిష్ కలర్లో రావాలి లైట్గా. ఇప్పుడు ఇందులోకి ఫుల్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకొని వేసుకుంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఆయిల్లో నీట్గా ఫ్రై అయిపోవాలండి, పచ్చివాసన ఏమీ లేకుండా. ఇప్పుడు ఇందులో చిటికెడంతా పసుపు కూడా వేసుకొని ఇదంతా నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్ అంతా టొమాటోలు కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటోలు వేస్తేనే మనకి గ్రేవీ వస్తుందండి.
చూడండి, ఇలా టొమాటోలు వేసుకొని వన్ టీ స్పూన్ రాళ్ళుప్పు కూడా వేసుకుంటే మనకి టొమాటోలు తొందరగా మగ్గిపోతాయి అంట అన్నమాట. ఇక్కడ చూడండి, మనము ఎప్పుడైనా టొమాటోలు మగ్గించుకోవాలంటే కొంచెం ఉప్పు కనుక వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ టమాటోల్ని మగ్గించుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకొని మెత్తగా మ్యాష్ చేసుకున్నట్టు అనాలన్నమాట. అప్పుడే మనకి గ్రేవీ లాగా వస్తుంది. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీనికి మూత పెట్టుకొని మనం ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకుంటే ఇంకా ఏమన్నా మగ్గకుండా ఉంటే మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా మూత పెట్టుకొని ఒక one minute or two minutes మగ్గించుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఇట్లా మూత తీసుకొని చెక్ చేసుకుంటే మనకు అన్నీ నీట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్, కారం ఉంటుంది కదండి, కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాది కారం కొంచెం మంట తక్కువ ఉంది, అందుకని one and half teaspoon కారం వేశాను. మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి, లేదంటే మరీ మంట ఎక్కువైపోతుంది. ఇలా కారం కూడా వేసుకొని కారాన్ని కూడా నీట్గా మొత్తం కర్రీలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కారాన్ని కొంతసేపు అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేడి వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా ముక్కలు, అవి కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకోవాలండి. ఆ కారం, ఉప్పు, టొమాటోలు, ఉల్లిపాయలు అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఇలా కొంతసేపు ఫ్రై చేసుకుంటే మనకి ముక్క మరీ మెత్తగా ఉండకుండా తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మనకి కాలీఫ్లవర్ చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మనము ఇవి ఉడికించుకోవడానికి ఒక కప్పు నీళ్లు కూడా పోసుకొని ఉడికించుకోవాలండి. ఇందాక మనం ఊరికే వేడి నీళ్ళల్లో వేసామంతే, అవి ఉడకలేదు కదా. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని నీట్గా కలుపుకొని మూత పెట్టుకొని అవి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇక్కడ ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి మనము ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని దింపేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
మీకు video నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ట్రై చేసి video పోస్ట్ చేస్తాను. అంతేనండి, బాయ్ బాయ్.